ఎడారిలో సెలయేర్లు, మే ఒకటి. అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలముందే వాగ్దానము చేసెను. తీతు ఒకటి నాలుగు. విశ్వాసం అంటే ఒక విషయం తప్పకుండా జరుగుతుంది అనే ఒక రకమైన సంకల్ప శక్తిని మన మనసులో పెంచుకోవడం కాదు. దేవుడు ఈ మాట చెప్పాడు కాబట్టి జరుగుతుందనే సత్యాన్ని గుర్తించడమే. ఆ మాట నిజమని ఉల్లసిస్తూ దేవుడు పలికాడు కాబట్టి ఇక చీకు చింత మాని ఉండడమే విశ్వాసం అంటే. విశ్వాసం అనేది మనకి దొరికిన ఒక వాగ్దానాన్నే భవిష్యవాణిగా మలుచుకుంటుంది. అది ప్రస్తుతానికి వాగ్దానమే కాబట్టి మనం సహకరించకపోతే దానికంటూ ఒక అర్థం ఉండదు. అయితే దాన్ని విశ్వాసానికి జోడిస్తే ముందు జరగబోయే విషయాన్ని ఇప్పుడే తెలుసుకోవడం అవుతుంది. మనలో ఓ నమ్మకం కలుగుతుంది, ఇది తప్పకుండా జరిగి తీరుతుంది, ఎందుకంటే దేవుడు అబద్ధమాడడు కాబట్టి. చాలామంది ఎక్కువ విశ్వాసం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ ప్రార్థనల్ని సూక్ష్మంగా గమనిస్తే, వాటి నిజమైన అర్థాన్ని పరిశీలిస్తే అవి నిజానికి విశ్వాసం కోసం ప్రార్థనలు కావని అర్థమవుతుంది. వాళ్ళు కేవలం తాము విశ్వసించిన దానిని ప్రత్యక్షపరచమని ప్రార్థన చేస్తూ ఉంటారు. నిజమైన విశ్వాసి ఇది నాకు మంచిని చేకూర్చేది గనక దేవుడు నాకిచ్చాడు అనడు. ఏమంటాడంటే, దేవుడు దీన్ని నాకిచ్చాడు గనక ఇది నాకు మంచిదన్నమాట. విశ్వాసం అంటే చీకట్లో దేవునితో నడుస్తూ తన చేతిని వదలకుండా పట్టుకోమని దేవుణ్ణి ప్రార్థించి దేవుడు తన చెయ్యి పట్టుకొని ఉన్నాడన్న ధైర్యంతో ఉండడమే. నీ విశ్వాసంపై విశ్వాసాన్ని కాదు, తనపై విశ్వాసాన్నే అడిగాడు విశ్వ కాపరి మన యేసు. నా చెంతకి రండని పిలిచాడు. తనపై విశ్వాసాన్ని అడిగాడు. వెలుగు నీడల్లో విశ్వసించండి, విశ్వాస ఫలాలను ఆయన నుండే ఆశించండి. దేవుడు ఇలా చేస్తాడని నాకు బాగా తెలుసు అని నీవు ఏ విషయం గురించి అనుకుంటున్నావో ఆ విషయం దరిదాపు జరిగిపోయినట్లే. దాని విషయం నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఇప్పుడే ప్రార్థించాలి. Praise lord.